Donald Trump ఇతను ప్రపంచ దేశాధ్యక్షులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో ప్రపంచంలో ఏ ఒక్కరికి అంతు పట్టడం లేదు. ఇతను తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చూస్తే అమెరికాను అగ్రస్థానంలో నిలపడమే నా ఉద్దేశం అన్నట్లు తప్ప మిగతా ప్రపంచంలో ఏ దేశాలు ఎటుపైనా నాకు అనవసరం అన్న ధోరణిలో సాగుతున్నాడు donald trump. రీసెంట్గా సుంకాల రూపంలో భారత్ నడ్డి విరిచే ప్రయత్నం చేశాడు ట్రంప్. అయితే ఇతను తీసుకున్నటువంటి ఈ సుంకాల నిర్ణయం వల్ల భారత్లో ఏ ఏ రంగాల మీద ఎఫెక్ట్ పడబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంచనాలకు మించి భారత్పై టారిఫ్ల బాంబు వేశారు అమెరికా అధ్యక్షుడు donald trump. న్యూఢిల్లీ తమకు వాణిజ్య భాగస్వామి అని చెబుతూనే సుంకాల మోత మోగించాడు. అమెరికా ఉత్పత్తులపై ఇతర దేశాలు విధిస్తున్న టారిఫ్లతో పోలిస్తే తాము సగం మేర మాత్రమే వసూలు చేస్తున్నట్లు తెలిపాడు. భారత్ తమ ఉత్పత్తులపై సగటున యాభై రెండు శాతం సుంకం విధిస్తున్నందున తాము ఇరవై ఆరు శాతం సుంకం విధిస్తున్నట్లు వెల్లడించాడు. అయితే ట్రంప్ నిర్ణయంతో మన దేశంలో కొన్ని రంగాలపై కీలక ప్రభావం పడనుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా వ్యవసాయ అనుబంధ ఫార్మా ఉత్పత్తులపై ఎఫెక్ట్ ఉండనున్నట్లు పేర్కొంటున్నారు. ఆ రంగాలేంటో తెలుసుకుందాం. గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ విశ్లేషణ ప్రకారం ట్రంప్ టారిఫ్ల వల్ల వ్యవసాయ రంగ సంబంధిత ఎగుమతులపై అత్యధిక ప్రభావం ఉండనున్నట్లు తెలుస్తోంది. భారత రొయ్యలు, ఇతర సీఫుడ్ ఉత్పత్తులకు యుఎస్ ప్రధాన దిగుమతిదారుడిగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికాకు చేపలు, ఇతర ప్రాసెస్డ్ సీఫుడ్ ఎగుమతుల విలువ రెండు పాయింట్ ఐదు ఎనిమిది బిలియన్ డాలర్లుగా ఉంది. ఇప్పుడు తాజా సుంకాల వల్ల అగ్రరాజ్య మార్కెట్లో వీటి ధరలు పెరుగుతాయి. దీంతో గిరాకీ ఆశించిన మేర ఉండకపోవచ్చని నిపుణుల అభిప్రాయం. రంగాల వారీగా ఉత్పత్తులపై సుంకాలు భిన్నంగా ఉంటాయి. ట్రంప్ తాజా నిర్ణయంతో మన డైరీ ఉత్పత్తులపై టారిఫ్లు ముప్పై ఎనిమిది పాయింట్ రెండు మూడు శాతానికి చేరుకున్నాయి. దీంతో అగ్రరాజ్యంలో మన వెన్న, నెయ్యి, పాలపొడికి ధరలు కూడా పెరుగుతాయి. భారత్ నుంచి అమెరికాకు నూట ఎనభై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది మిలియన్ డాలర్ల డైరీ ఎగుమతులు జరుగుతున్నాయి. దీంతో పాటు ప్రాసెస్డ్ ఫుడ్, చక్కెర, కోకో ఎగుమతులపై ప్రభావం పడనుంది. భారత్ నుంచి ఏటా పదకొండు పాయింట్ ఎనిమిది ఎనిమిది బిలియన్ డాలర్ల విలువైన బంగారం, వెండి, వజ్రాభరణాలు అగ్రరాజ్యానికి ఎగుమతి అవుతున్నాయి. తాజా పెంపుతో వీటిపై సుంకం పన్నెండు పాయింట్ మూడు రెండు శాతానికి చేరనుంది. దీంతో అమెరికాలో ఆభరణాల ధరలు పెరగనున్నాయి. ఇక జౌళి పరిశ్రమ పైన అధిక ప్రభావమే పడనుంది.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మన దేశం నుంచి తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ డాలర్ల విలువైన దుస్తులు, ఇతర టెక్స్టైల్ ఫ్యాబ్రిక్స్ ఎగుమతి అవుతున్నాయి. మనం చేసే మొత్తం టెక్స్టైల్ ఎగుమతుల్లో ఇరవై ఎనిమిది శాతం అమెరికాకే వెళ్తుందంటే మీరు నమ్ముతారా? మరోవైపు పాదరక్షల పరిశ్రమ పైన సుంకాల ప్రభావం పడనుంది. మన దేశం నుంచి నాలుగు వందల యాభై ఏడు పాయింట్ ఆరు ఆరు మిలియన్ డాలర్ల విలువైన ఫుట్వేర్ ఉత్పత్తులు యుఎస్కి ఎగుమతి అవుతున్నాయి. వీటిపై అమెరికా, భారత్ మధ్య సుంకాల వ్యత్యాసం పదిహేను పాయింట్ ఐదు ఆరు శాతంగా ఉంది. దీంతో అగ్రరాజ్య మార్కెట్లో మన చెప్పుల ధరలు మరింత ప్రియం కానున్నాయి. దీంతో కస్టమర్లు ఇతర దేశాల ఉత్పత్తులను ప్రత్యామ్నాయంగా ఎంచుకునే అవకాశం ఉంది. ఎలక్ట్రానిక్స్, టెలికాం రంగాన్ని చూస్తే ఇరవై నాలుగులో పద్నాలుగు పాయింట్ మూడు తొమ్మిది బిలియన్ డాలర్ల విలువైన ఉత్పత్తులు మన దేశం నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యాయి. ఇప్పుడు సుంకాల పెంపుతో యుఎస్ మార్కెట్లో భారత ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల ధరలు పెరగనున్నాయి. ఇక బాయిలర్లు, టర్బైన్స్, కంప్యూటర్ల వంటి ధరలు కూడా ప్రియం కానున్నాయి. సో మొత్తానికి ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చూస్తుంటే భారత్పై కక్ష కట్టినట్లుగా అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి.